దీనిపైన ప్రజలు రేపు జరగబోయే ఎలక్షన్లో పదమూడు పేద తీర్పు ఇవ్వండి మీరు మీ అమ్మలు గారు పోతున్నా

కూర్చో చూడు రాజు ఏం బాబు ఏం జరిగింది పాటలు పెట్టుకొని నిదానంగా వస్తా అంటే టూ వీలర్ లో ఇద్దరు వచ్చినారు పెట్రోల్ కవర్ లో పోసుకొని పెట్రోల్ వేసి అగ్గిపుల్ వేస్తానే ఇమ్మీడియట్ గా నా నేను ఇట్లా పరిగెత్తే వాళ్ళు అట్ల బండిలో వెళ్ళినారు సార్ చింతపర్తి సైన్ బైక్ లో వచ్చినారా స్పెండర్ ప్లస్ బైక్ స్పెండర్ ప్లస్ బైక్ లో చూడండి ఈ అరాజకాలు అన్ని ఒకసారి చూడండి ప్రజలందరూ చూడండి గమనించండి చూడండి పట్ట పగలు పట్ట పగలు చూడండి

ఇప్పుడే నాకు ఫోన్ వచ్చింది చింతపత్తిలో మన ప్రచార వెహికల్ పోతా ఉంది ఒకటి మగతను ఉండేవాడు ఎదురుగా రావాలా మాస్కులు వేసుకొని సినిమాలు వేసుకుంటారే ఇది మూతి గుట్ట కట్టుకొని దానిపైన పెట్రోల్ పోయి తగ్గి పెట్టినారు ఇప్పుడు విఠలం దగ్గర విఠలం దగ్గర రోడ్లో పోతా ఉంటే అది మొగతనమా ఇప్పుడు చింతల రామచంద్ర అడుకో పెద్దిరెడ్డి రామచంద్ర అడుకో మితిని అడుగు మొగతనం ఉంటే చక్కగా రావాలా ఇప్పుడు నా భార్య ఉందా అండి వాయిల్పాడు తిరుగుతా ఉంది ఇప్పుడు ఆడు కూర్చొని ఉంది ఇప్పుడు చెప్పు అంటే ఎంత దిగజారిపోయినారంటే యువని బెదిరించేది ఇల్లు ఇట్లా పనులు చెప్పు మాస్కులు వేసుకొని ఓ డ్రైవర్ ఒకటే పోతా పాపం నానికి ఇంటికలు కూడా కాలాయంట పెట్రోల్ పోసీ పెట్టినారు ప్రచార ఇప్పుడు మనం పాటలు పాడుతా ఉందే అట్లా బండికి నా భార్య అందం ఉంది ఇప్పుడు అందం ఉంది ధర్నా చేస్తూ ఉంది అంటే మొగతనం లేని ఎమ్మెల్యే మొగతనం లేని ఎంపీ ఎదురు కూడా మమ్మల్ని ఎదుర్కోవాలి ప్రచార రథం ఏం చేసింది తల్లి ప్రచార రథం ఏం చేసింది చెప్పు అది మూతి గుడ్డలు కట్టుకోనంట కదా తిరిగి పంది చర్య వారికి ఓటమి వారి కం కండ్ల ముందర కనిపిస్తా ఉంది కాబట్టి ఇది కేవలం రాజకీయాలకు డైవర్ట్ చేసేదానికి ఈ అటాక్ చేశారు ఇది ఎవరు ఎంత పెద్దవారు ఉన్నా కూడా ఇక్కడ క్యాండిడేట్స్తో పాటు అందరిపైన పోలీసులు నిఘా పెట్టి ఇరవై నాలుగు గంటల్లో అరెస్ట్ చేయకుండా ఉంటే తీవ్ర చర్యలు ఉంటాయి ఎలక్షన్ కమిషన్ దుష్లోకి కూడా పోయింది వారిని అరెస్ట్ చేసి ఎవరు దీని వెనకాల ఉన్నారో ఎంత పెద్దవారు ఉన్నా కూడా వారిని కేసు రిజిస్టర్ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్లో అరెస్ట్ చేయకుండా ఉంటే తీవ్ర చర్యలు ఉంటాయి ఇది కేవలం ఈ ఇక్కడ జరుగుతున్న ఈ నియోజకవర్గంలో పార్లమెంట్లో వారికి భయం పుట్టుకొని ఓడిపోతారని భయంతోనే ఇటువంటి పిరిగి పొంది చర్యలు చేస్తున్నారు డ్రైవర్కు కూడా ఇంజరీస్ అయినాయి ఆయన త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాం ఏం అవసరమో మెడికల్ ట్రీట్మెంట్ అవన్నీ కూడా మా ఊరు చూసుకొని దాన్ని ఆ ఫస్ట్ డ్రైవర్ని ఏమి కాకుండా చూసుకునేట్టుగా చూసుకోవడం జరుగుతుంది పట్ట ప్రశాంతతకు మారిపోయిన పేరైన ఉమ్మడి జిల్లా చిత్తూరు జిల్లాలో మదనపల్లి నియోజకవర్గానికి పక్కనే ఉన్న పీలేరు నియోజకవర్గంలోని విఠలం దగ్గర తెలుగుదేశం పార్టీ ప్రచార రథాన్ని ఈరోజు వైసీపీ కార్యకర్తలు నాయకులు కలిసి వాటి దాన్ని దహనం చేశారు దీనిని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది ఎన్నికల వేళ ప్రజాస్వామ్యం పని చేసిన దాడిగా దీన్ని వర్తి మేము వర్ణిస్తున్నాం మొట్టమొదటి నుండి ఈ వైసీపీ వాళ్ళు ప్రజాస్వామ్యం పట్ల కానీ రాజ్యాంగం పట్ల కానీ నిబద్ధత లేకుండా నమ్మకం లేకుండా ఎన్నికలలో ఓడిపోతున్నామనే తీవ్ర ప్రశ్టేషంతో ఈ విధమైన హింసాత్మకమైన కార్యక్రమాలకు పాల్పడుతున్నారు అక్కడ పోటీలో ఉన్నటువంటి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి సౌమ్యుడు ఎటువంటి వివాదాలకు తావులేనటువంటి వ్యక్తి రాజకీయ కుటుంబం నుండి వచ్చినటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తికి సంబంధించిన ప్రచార రథాన్ని కాల్చాలంటే వీరినే యమనాలో ప్రజలే అర్థం చేసుకోవాలి ఈ విధమైనటువంటి చర్యలను ప్రజాస్వామ్యవాదులు ప్రజాస్వామ్య సంఘాలు అందరూ ఖండించాలని పోలీసులు దోషులను వెంటనే అరెస్టు చేసి తగిన విధంగా శిక్షించాలని చెప్పి మేము కోరుతున్నాం కొంతమంది అధికారులు అందరినీ వెళ్ళలేం కానీ ఇప్పటికీ చింతదచ్చినా పులుపు తావలేదన్నట్టు వాళ్ళ మీద మమకారం బూల వైసీపీ మీద మమకారం ఇంకా అట్లే ఉంది ఎన్నికల సంఘం కోడ్ అమలులో ఉండంగా నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన అధికారులు పక్షపాతంతో వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు అటువంటి అధికారులకు హెచ్చరిక చేస్తున్నాం వచ్చేది తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం మీ ఆటలు సాగు మిమ్మల్ని అందరినీ గుర్తు పెట్టుకుంటాం ఇప్పటికే మా యువ నాయకులు లోకేష్ బాబు గారు రెడ్ బుక్ లో మీ పేర్లు అందరూ బుక్ చేశారు ఇంకా మీ పద్ధతి మార్చుకోకపోతే తగిన విధంగా మిమ్మల్ని శిక్షించడం జరుగుతుంది ప్రజాస్వామ్యంలో హింసకు చోటు లేదు ప్రజాస్వామ్యంగా ప్రజలు మన్నన పొంది గెలవాలి కానీ ఈ విధంగా ప్రజారత్నాలు తగలబెట్టి హింసను రెచ్చగొట్టి దాడులు చేసి ఈ విధంగా చేస్తే ప్రజలు ఎవరు మీకు నమ్మి ఓట్లేదు మీ భయం భయం పడి ఎవరు మారిపోరు మీరు ఈ విధంగా రెచ్చగొడితే ప్రజలు మీద తిరుగుబాటు చేసి మిమ్మల్ని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం ये मेरा बेटा है डॉक्टर साहब मैं बैठ फोटो हूं नमस्कार डॉक्टर साहब